చారిత్రాత్మక చారిత్రాత్మక నగరాలలో నూతన జలాశయం సంగమేశ్వర ఎత్తిపోతల పథకం అన్నమాట. దీని గురించి చూద్దాం. రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్లతోటి సంగమేశ్వర ఎత్తు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారన్నమాట. రెండు రెండేళ్లలో పనులు పూర్తి చేసి రెండు లక్షల తొంభై వేల ఎకరాల సాగునీరు అందించాలని లక్ష్యంగా పనిచేస్తున్నారు. సాగునీటి రంగంలో మరో చారిత్రాత్మక ఘట్టానికి ఆవిష్కృతమైందన్నమాట. ఆరు శతాబ్దాల వ్యవస్థ అనంతరం ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్రము ముప్పై ఐదు లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం నుంచి కోటి ఇరవై ఐదు లక్షల ఎకరాలకు మాగాణి వైపు అడుగు అడుగులు వేస్తుంది. తెలంగాణ సాధన ఉద్యమాన్ని రగిలించిన కమిషన్ చేసిన సీఎం కేసీఆర్ సమైక్య పాలకులు ప్రాజెక్టు శంకుస్థాపన చేసి వివాదాల ముసుగులో నెట్టిన ప్రాజెక్టు సమస్యను పరిష్కరించి నిర్మాణాలు చేపట్టడంతో పాటు కొత్తగా సాగునీటి ఎత్తిపోత పథకాలను కూడా రూపకల్పన చేశారు. అంటే సమైక్య పాలనలోనే ఆగిపోయిన ప్రాజెక్టులతో కాకుండా కొత్త ప్రాజెక్టులు కూడా రూపకల్పన చేశారన్నమాట కేసీఆర్. అలాంటిది ఈ కొత్త ఇది ఒకటి. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా చారిత్రాత్మక ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం సంగమేశ్వర ఎత్తిపోతల పథకాన్ని కూడా ప్రతిపాదించింది. తరతరాల చరి శిథిల సాక్ష్యంగా నిలిచిన సంగారెడ్డిలోని సింగూరు ప్రాజెక్టుకు అనుబంధంగా సంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం పచ్చ జెండా ఊపి పనులు కూడా ప్రారంభించింది. శాతవాహన కాలం నుంచి కాకతీయుల కాలం వరకు అనేక చారిత్రాత్మక నగరాలు, నీటిపారుదల వ్యవస్థ, ఆలయాలు, గోపురాలు ఉన్న సంగారెడ్డిలో రాష్ట్ర ప్రభుత్వం సంగమేశ్వర ఎత్తిపోతల ప్రాజెక్టుకి నిర్మాణానికి ప్రారంభించిందన్నమాట. సింగూరు జలాశయ నిర్మాణంలో జరిపిన తవ్వకాల్లో లభించిన సుమారు వంద శాతవాహన శిల్పాలు ఇక్కడే కొలువుదీరి ఉన్నాయి. అలాగే కాకతీయ కాలం నాటి ఆలయాలు, శిల్పాలు కూడా ఇక్కడే ఉన్నాయి. శాతవాహన ఏలుబడిలోని ప్రాచీన సంపద ఈ జలాశయం సమీపంలోనే ఉండడంతో సంగమేశ్వర ఎత్తుల పథకంతో పంట పొలాల సాగునీరు అందించడంతో పాటు గొప్ప పర్యాటక ప్రాంతంగా వెదజల్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట ఈ జలాశయం దగ్గర. సంగారెడ్డి శాతవాహన కాలంలో గొప్ప చారిత్రాత్మక ప్రదేశం సంగారెడ్డి. పటాన్చెరులో ఇప్పటికే శాతవాహనుల స్థావరాలు, జైన శిల్పాలు, చారిత్రాత్మక నగరాల శిథిల పునాదులు కనిపించడంతో పాటుగా చాళుక్యులు, కాకతీయ పాలనలోని చారిత్రాత్మక సంపద ఆధారాలు లభ్యమవుతున్నాయి. సంగమేశ్వర ఎత్తుల పథకం రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలో నిర్మించ నిర్మించబడుతున్న నీటిపారుదల పథకం అన్నమాట ఇది. ఈ సంగమేశ్వర ఎత్తిపోతల పథకం రా సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ మండలంలోని నిర్మిస్తున్న ఎత్తిపోతల పథకం. సింగూరు జలాశయం కుడివైపు నుంచి పన్నెండు టీఎంసీ నీటిని ఎత్తిపోసి సంగారెడ్డి, జహీరాబాద్, ఆదోని నియోజకవర్గాల్లోని రెండు లక్షల పంతొమ్మిది వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ కేసీఆర్ నూతన ప్రాజెక్టు నిర్మాణం తలపెట్టారు. సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ మండలంలో నిర్మించిన ఈ ప్రాజెక్టు పదకొండు మండలాల్లోని రెండు వందల ముప్పై ఒకటి గ్రామాల ఎగువ ప్రాంతాలకు ఈ ప్రాజెక్టు ద్వారా నీరు అందనుంది. సింగూరు రిజర్వాయరు తీరం నుంచి పన్నెండు టీఎంసీలు నీటి ఎత్తిపోయడంతో రెండు లక్షల పంతొమ్మిది వేల ఎకరాలు ఆయకట్టుకుని ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంగమేశ్వర ఇరిగేషన్ ప్రాజెక్టు శంకుస్థాపన చేసింది, ప్రతిపాదించింది అనమాట. పనులు కూడా నీటిపారుదల శాఖ అప్పగించింది. ఈ ప ఈ సంగమేశ్వర ఎత్తిపోతల సాగు పనుల కోసం రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు మొత్తానికి జీవో కూడా G G O number S thirty six ద్వారా ప్రభుత్వానికి పరిపాలన అనుమతులు కూడా ఇచ్చింది. ప్రస్తుతం భూసేకరణతో పాటు పనులు కూడా జరుగుతున్నాయి. ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే సాగునీటితో పాటు అనేక సంవత్సరాల నుంచి నీటి ఎద్దడి ఎదుర్కొంటున్న జనవాసాలకు శాశ్వత పరిష్కారం లభించినట్టు అవుతుంట. అయితే రెండు సంవత్సరాల్లో సంగమేశ్వర ఎత్తిపోతల పథకం అందుబాటులోకి వచ్చేందుకు నీటిపారుదల కూడా కృషి చేస్తుందని అనుకుంటున్నారు. అది ఈ విధంగా సంగమేశ్వర ఎత్తిపోతల పథకం గురించి చాలామంది తెలియదు. అది వచ్చిందనుకో దాదాపుగా పదకొండు మండలాల్లోని రెండు వందల ముప్పై ఒకటి గ్రామాలకి మంచినీరు, సాగునీరు వచ్చి రెండు లక్షల ఎకరాల పైగా సాగు అవుతుంది అనమాట. ఇది ఇది కేసీఆర్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.